నమస్కారం, నా పేరు Sriram Sharma. Bombay high court justice Gautam Patel గారికి ఆ కోర్టులో పెండింగ్ ఉన్న ఒక కేసు యొక్క క్లయింట్ పర్సనల్గా email పెట్టాడు. నా కేసు లేట్ అవుతోంది, త్వరగా తేల్చండి, నేను కష్టాల పాలవుతున్నాను, కాబట్టి నాకు లేట్ కానియకుండా డిలే కానియకుండా నాకు ఇది తొందరగా డిస్పోజల్ చేయమని ప్రయత్నం చేయండి అని చెప్పేసి పర్సనల్గా సదరు జడ్జి గారి పర్సనల్ emailకి మెయిల్ పెట్టాడు. ఇది చాలా అంటే చాలా సీరియస్ అయింది. సదరు జడ్జి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. నేను ఈ కేసు వినను, వేరే బెంచ్కి పోస్ట్ చేయండి, ఇట్లా పర్సనల్గా నాకు మెయిల్ రాయడం ఏంటి, ఇది ప్రెజుడ్యూస్ అవుతుంది అని. అంటే దీని అర్థం ఏంటి? ఏ వ్యక్తి అయినా సరే జడ్జి గారులకి, న్యాయమూర్తులకి పర్సనల్గా లెటర్లు రాయడం కానీ, మెసేజ్లు పెట్టడం కానీ, email చేయడం కానీ, వాట్సాప్లు పెట్టడం కానీ, ఫోన్ చేయడం కానీ చేయడానికి వీలు లేదు. ఒకవేళ చేస్తే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి. సదరు జడ్జి గారు మంచివారు కాబట్టి యాక్షన్ తీసుకోలేదు, లేకపోతే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, కోర్టు ధిక్కరణ అవుతుంది. పెండింగ్ కేసులో ఉన్న జడ్జి గారికి, వింటున్న జడ్జి గారికి ఇట్లా email పెడితే అది కోర్టు ధిక్కరణే అవుతుంది. కానీ సదరు జడ్జి గారు అటువంటి యాక్షన్ తీసుకోకుండా ఈ కేసు నేను వినను, వేరే బెంచ్కి ట్రాన్స్ఫర్ చేయండి, ఇతను నాకు పర్సనల్గా మెయిల్ పెట్టాడు అని. కాబట్టి దీని ద్వారా తెలిసేది ఏంటి? క్లయింట్లు, అడ్వకేట్లు అందరూ తెలుసుకోవాల్సింది, కేసు పెండింగ్ ఉంటున్నా ఏ కేసుల్లోనైనా సరే న్యాయమూర్తులకి డైరెక్ట్గా మెయిల్ పెట్టడం కానీ, వాట్సాప్ మెసేజ్ కానీ, కలవడం కానీ, లేకపోతే ఆర్డినరీ మెసేజ్ కానీ, లెటర్లు కానీ రాయకూడదు. రాస్తే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. మీరు న్యాయంగా ధర్మంగా ఏది చక్కగా తిట్టకుండా రాసినా కూడా అది కంటెంప్ట్ అవుతుంది అని చెప్పేసి సదరు జడ్జి గారు ఫస్ట్ టైం అని చెప్పి ఏమనకుండా కేవలము నా దగ్గర నుంచి ఈ కేసు వేరే బెంచ్కి ట్రాన్స్ఫర్ చేయండి అని అన్నారు. లేకపోతే వేరే జడ్జెస్ అయితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నుంచి ఇట్లా మెయిల్ పెట్టిన వాడిని కోర్టు ధిక్కరణ కేసు కింద జైలుకి పంపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా ఆలోచించాలి. యంగ్ అడ్వకేట్స్ కానీ పార్టీలు కానీ పెండింగ్ ఉన్న కేసుల్లో జడ్జి గారులకి, న్యాయమూర్తులకి డైరెక్ట్గా మెసేజ్లు పెట్టడం కష్టము, కూడదు కూడాను, అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది అని ఈ కేసు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.